అండి అందరికీ నమస్తే, welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు ఏంటంటే కేక్ చేస్తున్నాను, క్రీమ్తో సహా కేక్ చేస్తాను. మా బాబు పుట్టినరోజు అనమాట, దానికోసం ఓన్గా ప్రిపేర్ చేస్తున్నా. కేక్ నాకు వచ్చు కదా, కేక్ పైన క్రీమ్తో సహా డెకరేషన్తో సహా మొత్తం చూపిస్తాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు నేను ఒక పెద్ద బౌల్ తీసుకొని దీన్ని వేడి చేసుకోవడానికి, ఇది అడుగు మందం తక్కువ ఉంది అందుకని ఉప్పు వేస్తాండి, సాల్ట్ ఉప్పు. ఇది కొంచెం వేడి చేస్తానండి గ్యాస్ పొయ్యి మీద తీసుకెళ్ళి. ఇదిగోండి, ఇది వేడి చేసుకున్నాం. ఈ లోపల మనం ఇది రెడీ చేసుకుందాం. ఇది గ్యాస్ పొయ్యి మీద సిమ్లో పెడితే ఇది వేడి అయిపోయింది మనకి. ఇస్తేనండి మనం ఒక కప్పు మెత్తగా మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ తీసుకుందాము. మెత్తగా మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇదిగోండి ఒక కప్పు, ఇదిగోండి కప్పుతో కప్పు మెత్తగా మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ అయితే తీసుకున్నాను నేనైతే. ఇదిగోండి పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నా. ఆ కప్పు షుగర్ పౌడర్కి పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ అనమాట. మన ఇష్టం, వాసన లేని ఆయిల్ ఏ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. పావు కప్పు వేసాం కదా, ఇప్పుడు అరకప్పు పెరుగేయాలండి. ఇదిగోండి అరకప్పు పెరుగేసాను. ఓకేనండి. ఇప్పుడు మన దగ్గర బీటర్ ఉంటే బీటరు, లేకపోతే ఏది ఉంటే మామూలుగా మిక్సర్ ఉంటే మిక్సరు, దేనితోనైనా బీట్ చేసుకోవచ్చు. ఇది నేను ఇది కొనుక్కొచ్చుకున్నానండి. ఇదైతే బాగా బీట్ చేయొచ్చు అంట. బీటర్ లేదు నాది, బీటర్ ఉంది బట్ మిషన్లు ఉంటాయి కదా, మిషన్లు అయితే నాకు ఆడ లేవు. ఫస్ట్ ఇలా కలుపుకోవాలి, బాగా బీట్ చేసుకుంటే మనకి ఏంటంటే ఎగ్లెస్ కేక్ ఇది. నేను ఎగ్ లేకుండా చేస్తున్నా, మా పిల్లలకి ఎగ్గుతో వద్దంట, అందుకని నేను ఎగ్ లేకుండా చేస్తుండే. బాగా బీట్ చేసుకోవాలి. ఇదిగోండి మిషన్ చూడండి, ఇలా హ్యాండ్తో ఇలా ఇలా అంటే చాలు. దీనికి ఏమీ కరెంటు ఇంకేమీ బ్యాటరీలు ఏమి అవసరం లేదండి. నాకు ఇది దొరికింది, చాలా రేటు తక్కువలోనే దొరికింది. 150 రూపీస్ తీసుకున్నారు ఇది. ఇదిగోండి. ఓకేనండి, ఇదంతా నేను 10-15 నిమిషాలు బట్టి ఇట్లా బీట్ చేసుకుంటూనే ఉండా. 15 నిమిషాలు పట్టింది. ఇదంతా చూసారా వైట్గా వచ్చింది. ఇందాక మనకి బ్రౌన్గా ఉన్నది కాకపోతే చాలా వైట్గా వచ్చింది. ఇప్పుడు చాలా వరకు మైదా తీసుకోవాలి. మైదా కూడా జల్లిచ్చింది తీసుకోవాలి. నేను ఆల్రెడీ జల్లించుకున్నాను. ఇదిగోండి ఇందాక ఈ కప్పుతో కప్పు తీసుకున్నాం కాబట్టి కప్పు తీసుకోవాలి. మళ్ళీ కొంచెం వెళ్తే ఏందో అందుకని అది వేసాను. స్పూన్ ఇది బుజ్జి. దీంట్లో ఇదిగోండి ఇది బేకింగ్ పౌడరు. ఇదిగోండి ఒక టీ స్పూను బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. ఇది వంట సోడా. ఇదిగోండి ఇది వంట సోడా. ఇది అర స్పూను వంట సోడా తీసుకున్నాను. ఇది వెన్నెల ఎసెన్స్ ఫ్లేవర్ కోసం. ఇది ఎగ్లెస్ కేక్ కాబట్టి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు వెన్నెల ఎసెన్స్. కానీ ఉంది నా దగ్గర, అందుకని చెప్పి నేను వేస్తుండే. ఒక స్పూను వెన్నెల ఎసెన్స్ మంచి స్మెల్ కోసం అనమాట.
కేక్ కొంచెం ఎక్కువ చేస్తున్నా కదండి నేను, పెద్ద కప్పులతో తీసుకున్న క్వాంటిటీ, అందుకని ఇంకొంచెం వేసాను మంచి స్మెల్ రావటానికి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మనం బాగా కలుపుకుందాం. కలుపుకున్నాక మళ్ళీ బీట్ చేసుకోవాలి. మళ్ళీ దీన్ని ఒక 10 నిమిషాల పాటు బీట్ చేసుకోవాలి. మళ్ళీ చూడండి, చూసారు కదా. ఇప్పుడు ఇదంతా మనం కలుపుకొని మళ్ళీ బీటర్ తోటి మనం బీట్ చేసుకుందాము. బీటరు టైట్గా ఉండేసరికి తిరగట్లేదండి, నేను తిరిగిద్దని చెప్పి తెచ్చుకున్నాను. లూజ్ మీదే తిరుగుతుంది, టైట్గా ఉంటే తిరగట్లేదు. నేను ఇప్పుడు మజ్జిగ చేసే దాంతో ఇదంతా శుభ్రంగా అనుకుంటున్నాను. మజ్జిగ చేసేదంతా అనుకుంటున్నాను. ఇదంతా 10-15 నిమిషాలు పట్టిద్దండి. మళ్ళీ ఇదంతా చిలుక్కోవటానికి బాగా మళ్ళీ స్మూత్గా స్ట్రెచ్చర్ అనేది మనకి స్మూత్గా రావాలి. ఓకే అండి, చాలాసేపటి నుంచి నేను తిప్పుతున్నాను. ఇది ఒక 10 నిమిషాల నుంచి. ఇది చాలా చిక్కగా ఉంది కదా, మనం కొంచెం పాలు వేసుకుందాం. ఈ కాచి చల్లార్చిన పాలండి, చల్లపాలు కాదు, పచ్చి పాలు కాదు, కాచి చల్లారిపోయినాయి పాలు ఇవి. అవి వేసాను. మనకి స్ట్రెచ్చర్ రావాలి కదా, అందుకు కొంచెం లూజ్ కావాలి, ఇంత టైట్గా ఉంటే కుదరదు కాబట్టి కొంచెం పాలు వేసుకోవాల్సి వచ్చింది. ఓకే అండి, నేను దీంట్లో ఇప్పుడు ఈ ఆయిల్ చల్లే కదా, దీంట్లో పల్చగా ఇదిగోండి మైదా చల్లుతండి. ఇదిగోండి మైదా అంచులకి కూడా మొత్తానికి మైదా జల్లుకొని ఇదిగోండి ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న మైదా కూడా తీసేసా కదా. ఇప్పుడు ఇది మనం ఈ కేక్ బ్యాటన్ అనేది దీంట్లో పోసుకుందాం. మీ దగ్గర ఉంటే ఆయిల్ పేపర్ అయినా వేసుకోండి అడుగున, ఏం పర్లేదు. నా కాడ ఆయిల్ పేపర్ లేదు, అందుకని నేను అడుగున మైదా చల్లుకున్నాను. ఆయిల్ పేపర్ వేసుకుంటే మైదా చల్లుకునే పని కూడా ఉండదు అనమాట. శుభ్రంగా స్ట్రెచ్చర్ అనేది దీంట్లో పోసేసా కదా. ఓకేనండి, ఒకసారి మనం కేక్ బ్యాటన్ అనేది ఇందులో పోసుకున్నాక ఒకసారి ఇలా ఎత్తేసుకోవాలి. ఓకే అండి, ఇదిగోండి ఇది ఉప్పు అంతా వేడి చేసుకున్నాను. ఇందులో స్టాండ్ అయితే వేసాను. ఇదిగోండి దీంట్లో ఇప్పుడు ఇది పెట్టేసి దీని అడుగు అంచులు అంటుకోకుండా మధ్యలో పెట్టేశాను. దీని మీద ఒక ఓకే అండి, మూత పెడుతున్నాను. ఇంక ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టేసుకుందాము. ఓకేనండి, పైన మనకి కేక్ పైన బ్యాటన్ కావాలిగా, బ్యాటన్ కోసం నేను అమూల్ బటర్ క్రీమ్ తీసుకుంటున్నానండి. అమూల్ బటర్ తీసుకుంటున్నా, క్రీమ్ అంటున్నా నేను. ఒక 3 స్పూన్లు తీసుకున్నాను, బాగానే మరింత తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఇది పంచదార పౌడర్ మిక్సీ చేసుకొచ్చుకున్నాను. ఇంకా కొంచెం మిక్సీ చేయాలి. దీంట్లో కార్న్ఫ్లవర్ 1.5 స్పూన్ వేసుకుంటున్నాను, 1.5 స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకుంటున్నాను. ఇంకొంచెం మిక్సీ వేయాలి. ఇది మొత్తం కలిపి స్ట్రెచ్చర్ మిక్సీ పట్టుకొని వద్దాము. ఈ లోపల నేను ఇది బాగా రఫ్ చేసుకుంటూ ఉంటాను. నాకు ఆడ అయిందంటే ఇదిగోండి, ఇలా బాగా రఫ్ చేసుకుందాం మనం. మనకిది చాలా టైం పట్టిద్దండి కొంచెం. ఇది నేను 3 స్పూన్లు సుమారు తీసుకున్నా కదా. ఇదిగోండి, ఇప్పుడు ఇది పౌడర్ వచ్చేసి, ఇది పంచదార పొడి వచ్చేసి మనం ఇదిగోండి కొంచెం కొంచెం ఇప్పుడు కప్పున్నర తీసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు సగం వేసా కదా, ఇంకో సగం మళ్ళీ వేస్తా. ఇదంతా కలిపాక ఇంకొంచెం పెద్దది తీసుకుంటా అండి, మనకి త్వరగా పని అయిద్ది. ఇది కూడా వేస్తున్నా
అండి. ఇదంతా బీట్ చేసుకుంటున్నాను. అంతలోకే పెద్దగా ఇదిగోండి గాలి వాన వచ్చేసింది చూడండి పైన. అసలుకి మామూలుగా ఇటు ఇటు చూపించి అత్తల చెట్టు కల్లి ఆ చెట్టు చూడండి ఎలా ఊగుతుందో. సన్నగా వర్షం పడుతుంది నాకు చూపించి. ఇదిగోండి అసలుకి వర్షం పడుతుంది, ఇక్కడ చేయలేకపోతున్నా, ఇంక వెళ్తున్నాను. ఈ వీడియో చూపించేత ఎద్దో లేదో కూడా తెలియదు. ఓకేనండి.
వర్షం వచ్చిందండి, ఇంట్లో కూర్చొని చేస్తుండే నేను. బీటరు లేకపోవటం వల్ల చేతి చాలా నొప్పి అండి, కష్టం ఇది.
తీస్తున్నా అండి, పొద్దుగూకింది, బా కాలుతుంది. కేక్ అయితే కొంచెం పగిలినట్లు వచ్చింది. ఓకేనండి. ఇదిగోండి క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి మనకి క్రీమ్ అయితే రెడీ అయిపోయింది, టైట్గా అయిపోయింది రెడీ. ఇప్పుడు మనం దీనికి ఇదిగో కేక్ అయితే రెడీ అయిపోయిందండి. ఎలా అలా చేసేసాను. పెద్ద గాలి వాన వచ్చింది, నైట్ 11 అయిందనమాట. ఇప్పుడు టైం లైట్లు తిరుగు పెట్టుకుని ఇప్పుడు దాకా కరెంటు వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది. అందుకే కేక్ బేక్ అయింది చూపించలేకపోయా, క్రీమ్ పెట్టే చూపిద్దాం అనుకున్నా ఆ లోపల కరెంటు పోయింది. ఎలా అలా క్రీమ్ అయితే లైట్లు వేసుకుని పెట్టేసాను, నీకు చూపించలేకపోయా. మా ఇంట్లో అయితే ఫ్రిడ్జ్ లేదండి, వేరే వాళ్ళ ఇంట్లో అడిగి పెట్టాలి. రేపు కేక్ కట్ చేయాలి, 21వ తారీఖు మా బాబు పుట్టినరోజు. మీరు అందరూ బ్లెస్ చేయండి.